కర్రీస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక మంచి అరోమాని, ఒక మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఆ కర్రీ అనేది ఏదో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, అంత ఏదో మిస్ అవుతున్నట్టు. నాకైతే పర్సనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇస్తేనే మంచిగా అనిపిస్తుంది అనమాట కర్రీ. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎల్లిగడ్డ పొట్టు ఎంత ఈజీగా తీయొచ్చు అని చెప్పి చూపిద్దామని అనుకుంటున్నా. ఏంది ఎల్లిగడ్డ పొట్టు ఎట్లా తీయాలో కూడా చెప్తావా? అందరి అది అందరికీ తెలియదు, ఎల్లిగడ్డ పొట్టు తీయడం ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు అని అనుకుంటుండొచ్చు. ఓకే, అందరికీ తెలిసి ఉండొచ్చు, బట్ ఒక పది మంది కన్నా తెల్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈజీగా ఎట్లా తీయాలని చెప్పి ఈ వీడియో తీసిన అనమాట. నాకైతే తీసేటప్పుడు ఏం పని పాట లేకుండే, సో మా మమ్మీ తీస్తుంటే నేను వీడియో తీసిన అనమాట. సో వీడియో ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే you can skip this video, no problem. తెలియని వాళ్ళు చూడొచ్చు ఈ వీడియో అనమాట. ఏం లేదు, ఎల్లిగడ్డ ఉంటుంది కదా, అది చిన్న రోల్లో ఉల్టా పెట్టేసుకొని దంచేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ అట్లా దంచుకుంటే ఆ పొట్టు అది అనే ఎల్లిపాయలు అనేవి ఈజీగా స్ప్లిట్ అయిపోతాయి, అంటే మంచిగా ఊడి వచ్చేస్తాయి అనమాట. మొత్తం మనం చేతితో తీయాల్సిన అవసరం లేదు. సో అవన్నీ ఒక గంటలో తీసేటివి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనం తీసేయచ్చు ఎల్లిగడ్డలన్నీ. సో అవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకున్నాక మనం వాటికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం చేతిలోకి అప్లై చేసేసుకొని మంచిగా ఎల్లిగడ్డలకు అన్నీ మంచిగా పట్టించేసేయాలన్నమాట. ఒకవేళ ఆయిల్ సరిపోతే మళ్ళీ మనం ఇంకొంచెం ఆయిల్ తీసుకొని కూడా పట్టియచ్చు, అట్లేం లేదు. మొత్తం అన్నీకి మంచిగా పడితే ఏంటంటే మనము ఈ ఆయిల్ పట్టించినవి ఎండలో పెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ అట్లా పెట్టుకున్నాం అనుకో మంచిగా ఎండిపోతాయి. చేపలోనైనా లేకపోతే దేంట్లోనైనా ఎండబెట్టవచ్చు, ఎందుకంటే అన్నీ ఒకటి దగ్గర ఎండబెట్టినామంటే అంత మంచిగా ఎండవన్నమాట. నేనైతే మన బియ్యం సంచి ఉంటుంది కదా, దానిపైన ఎండబెట్టేసుకున్నా. ఎందుకంటే అన్నీ ఈవెన్గా పరిచినాం అనుకో మంచిగా ఎండుతాయి అన్నట్టు. ఇంకా కొన్ని ఎల్లిపాయలేమో ఆల్రెడీ వాటర్లో నానబెట్టేసుకున్నాం అనమాట ఒక హాఫ్ అన్ అవర్ ముందు. హాఫ్ అన్ అవర్ అన్నా పర్లేదు, లేకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పర్లేదు, బట్ నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నా. నానబెట్టుకున్నాక అవి ఒక ఎల్లిపాయల పొట్టు అనేది చాలా ఈజీగా తీయొచ్చు. అసలు చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మన చేతికి ఎక్కువ స్ట్రెస్ పడదు, ఎక్కువ పెయిన్ కూడా అనిపించదు. ఇట్లా మంచిగా ఊసి వచ్చేస్తాయి అనమాట ఆ పొట్టు అనేది. నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది వాటర్లో నానబెట్టుకున్నది. ఇంకా మనం ఎండలో ఎండబెట్టుకున్నాం చూడు, వాటిని ఏం చేయాలంటే ఒక క్లాత్లో ఎల్లిపాయలు అనేటివి తీసి బాగా రాయాలి. లేకపోతే ఇట్లా కొట్టినామంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఎందుకంటే ఎండిపోతుంది కదా పొట్టు అనేది, ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి ఆ పొట్టు అనేది ఎండిపోతుంది కాబట్టి మనం మనకి ఆ పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తే మనం పొట్టు ఏవేవైతే వెళ్ళిపోయినా అవి ఏరుకోవచ్చు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. బట్ నాకు పర్సనల్గా వాటర్లో నానబెట్టి తీసిన పొట్టే ఈజీగా అనిపిస్తుంది, ఎందుకంటే ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదనమాట, మంచిగా అనిపిస్తుంది. ఇదేమో ఆయిల్ పెట్టి ఎండలో పెట్టి రాసి అట్లా చేసే బదులు వాటర్లో తీసేది ఈజీగా అనిపిస్తుంది. సో వీడియో నచ్చితే.